నమస్తే, నేను మీ మధు. ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ అన్వేష్ విషయం అయితే ఇప్పుడు దుమారం రేపుతుంది. ఎందుకంటే ఆయన మొన్న జరిగినటువంటి హీరో శివాజీ anasuya ఈ యొక్క వివాదంలో ఆయన కూడా కొన్ని వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ వివాదాన్ని తారాస్థాయికి చేర్చడానికి ఆయన ట్రై చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఆయన ఈ విశ్లేషణలో భాగంగా garikapati గురించి, హిందూ దేవతల గురించి కూడా నీచంగా మాట్లాడినట్టు తెలుస్తుంది. కొన్ని ఉపయోగించకూడని వర్డ్స్ కూడా యూజ్ చేసి నిజంగా ప్రజల మనోభావాలను దెబ్బతీశారనే చెప్పచ్చు. అసలు ఏం జరిగింది, నా అన్వేషణ అన్వేష్ ఇంత దుమారంగా మాటలు మాట్లాడడానికి గల కారణాలేంటి అనే విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
అండి.
మేడం, నా అన్వేషణ అన్వేష్ గురించి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆయన ఈ రకంగా garikapati గురించి కానీ, లేదు అంటే హిందూ దేవతల గురించి కానీ ఇలా మాట్లాడడానికి కారణం ఏంటి? ఎందుకంటే ఈ వీడియోస్ని చిన్నపిల్లలు కూడా చూస్తూ ఉంటారు. అసలు ఏ సమాచారం ఇవ్వాలని ఈ వీడియోని రిలీజ్ చేసినట్టున్నారు?
ఇప్పుడు anasuya బట్టల గురించి మొదలయ్యి ఇది garikapati గారి దగ్గరికి వచ్చి ఆగింది.
అవును.
అయితే anasuya బట్టల గురించి మనం ఎప్పుడు వ్యాఖ్యలు చేయలేము. ఆవిడ బట్టలు ఆవిడ ఇష్టం, ఆవిడ ఎలాగైనా వేసుకోమని చెప్తాం మనం.
అవును.
కాకపోతే ఏంటంటే ఆవిడ ఒక సెలబ్రిటీగా ఆవిడ ప్రభావం చిన్నపిల్లల మీద ఉండకూడదు. అంటే ఎదిగి ఎదగని మనస్తత్వాలతో ఉండే పిల్లల మీద ఉండద్దు. అందుకని మీరు కొంచెం ఫుల్గా బట్టలు వేసుకోండి అని శివాజీ లాంటి వాళ్ళు చెప్పి ఉండొచ్చు.
అవును.
చెప్పిన విధానం బాగానే ఉంది, వాడిన పదాలు రెండు పదాలు తప్పయ్యాయి, లేకపోతే ఇది ఇంత దూరం రాదు.
అవును.
అయితే దీన్ని ఎవరికి వాళ్ళు ఎన్కాష్ చేసుకోవాలని చూస్తున్నారు. అందులో భాగంగా ఇవాళ ఆ నా అన్వేషణ అన్వేష్ ఎవడైతే ఉన్నాడో అతను చాలా చీప్గా మాట్లాడడం జరిగింది.
అవును.
ఎంత చీప్ అంటే సభ్య సమాజం తలదించుకునేలాగా. ఇప్పుడు ఆయన అభిప్రాయం చెప్పచ్చు, ఆయన ఎవరిని తిట్టాలనుకున్నారో తిట్టచ్చు, దాని గురించి కాదు. కానీ ఆయన వాడిన పదాలు ఆడవాళ్ళను ఉద్దేశించిన పదాలే వాడాడు.
అవును.
అంటే ఇప్పుడు తల్లిని తిట్టినట్టే, అది నీ తల్లా నా తల్లా అతని తల్లా మనకు తెలియదు, నేను అంతకంటే చెప్పలేను.
అవును. అవును.
నేను ఎప్పుడైతే మీరందరూ ఆ పదాలు వాడారో నువ్వెంత నీచుడువో అర్థమవుతుంది.
అవును.
ఇప్పుడు శివాజీ టెన్త్ క్లాస్ చదివాడు, లేకపోతే టెన్త్ ఫెయిల్, నాకు తెలియదు ఏదో అన్నాడు, ఓన్లీ సంతకం పెట్టగలడు.
అవును.
మరి మీరు చాలా చదువుకున్నారు కదా అన్వేష్, చదువుకున్న వ్యక్తులు ఇలాంటి భాష మాట్లాడతారు. సరే, ఆడవాళ్ళు గ్లామర్ ఫీల్డ్ ఇంకో మాట అన్నాడు, మీరు వీడియో వినే ఉంటారు.
అవును, విన్నా.
గ్లామర్ కాబట్టి వాళ్ళు ఏ బట్టలైనా వేసుకోవచ్చు. అదే మనం చెప్తున్నాం, సినిమాల్లో మీరు ఏ బట్టలైనా వేసుకోండి, మీరు డైరెక్టర్ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. మొన్న పాయల్ రాజ్పుత్ ఏమంది, ఏంటి శివాజీ డిమాండ్ చేశాడా లేకపోతే ఏదో అందండి అని మళ్ళా అంది, కాదు రిక్వెస్ట్ చేశాడని ఆవిడే అంది.
అవును.
మళ్ళా ఏమంది, నేను ఇగో ఇలా ఫుల్గా ఇది వేసుకున్నాను, ఇప్పుడు డైరెక్టర్ వేసుకోమని చెప్పారు, ఒక పాటకు వేసుకున్నాను, రేపు ఒక శారీ బ్రాండ్కి వెళ్తున్నాను, నేను శారీ కట్టుకుంటాను, ఎల్లుండి మళ్ళా డైరెక్టర్ చెప్పాడు కాబట్టి స్కర్ట్ వేసుకుంటాను అని. మీరు ఎవరి మాట వినరు కదా, మీ అందరికీ స్వేచ్ఛ కదా.
అవును.
మరి డైరెక్టర్ మాట ప్రొడ్యూసర్స్ మాట ఎందుకు వింటారు మీరు?
నా ప్రశ్న అదొకటే. అంటే డబ్బులు ఇస్తారు కాబట్టి మీరు వాళ్ళ మాట వింటారు, అదే సమాజంలో ఉంటున్నారు కాబట్టి సమాజంలో వ్యక్తులు ఏదైనా మంచి చెప్తే మీరు వినరు.
వినరు.
ఇది ఎక్కడ న్యాయం?
అవును.
అంటే అక్కడ డబ్బు పనిచేస్తుంది. ఇప్పుడు మీరు బయటకు వచ్చినప్పుడు మీరు ఇందాక ఎవరు anasuya ఒక పోస్ట్ పెట్టారు, మీరు చూసే ఉంటారు, విజయ్ మీద ఫ్యాన్స్ పడిపోవడం.
అవును.
నేను అనేది ఫ్యాన్ ఫాలోయింగ్ ఆడకి మొగకి ఒకలాగానే ఉంటుంది.
అవును.
కానీ ఇబ్బంది ఎక్కడొస్తుందంటేనండి, ఇప్పుడు విజయ్ మీద పడ్డ ఫ్యాన్స్ వల్ల విజయ్కి శారీరకంగా అంటే మానసికంగా గాయపడ్డు,
అవును.
శారీరకంగా అతన్ని ఎవరు టచ్ చేయరు,
టచ్ చేయలేదు. అవును.
కానీ ఆడవాళ్ళకి ఇబ్బంది. ఇప్పుడు అందులో హీరోయిన్స్ లాంటి వాళ్ళు, ఇప్పుడు anasuya లాంటి సెలబ్రిటీసు వాళ్ళ మీద అభిమానులు పడిపోయారనుకోండి, ఆడపిల్లలు పడితే పర్వాలే, మగపిల్లలు పడితే ఆవిడ ఆ వేధింపులకి మానసికంగా దెబ్బతింటుంది.
అవునవును.
ఆవిడ
అవును. మగవారిని మగవారిని టచ్ చేయడం వేరు, ఆడవారిని మగవారు టచ్ చేయడం వేరు.
చీర కట్టుకుంటే పడరా అంటే చీర కట్టుకుంటే అంత పడరు, అందుకోసం చెప్పారు తప్ప ఇప్పుడు anasuya గారి స్వేచ్ఛకి ఎవరు భంగం వాటిల్లేలాగా ఉండండి అని ఎవరు చెప్పరు. ఆవిడ నాలుగు మీమ్స్ లాగా పెట్టింది, ఫొటోస్ పెట్టింది, వెక్కిరిస్తూ ఇంకేదేదో పెట్టి నాకు మళ్ళీ వెకేషన్కి వెళ్ళాలనుంది అని. వెళ్ళండి, అది మీ ఇష్టం, మీకు డబ్బులు ఉన్నాయి వెళ్తారు, మీకు వెళ్ళే అవకాశం ఉంది వెళ్తారు, దాన్ని ఎవడు అడ్డుకోగలడు? అది మీ స్వేచ్ఛ. అది సినిమా వరకు ఎవడైనా మాట్లాడతాడు, సినిమా తర్వాత Anasuya is an individual person, ఎవరికి సంబంధం లేదు.
అవును.
ఇప్పుడు garikapati గారి గురించి మాట్లాడేటప్పుడు అన్వేష్ అనే అతను చాలా నీచంగా మాట్లాడాడు. ఎంత నీచంగా అంటే అసలు పదాలన్నీ కూడా తప్పు, అసలు నేను చెప్పను అవన్నీ, నేను మాట్లాడలేను, I'm sorry.
ఒక బీప్ వర్డ్ యూజ్ చేశారు. అవును.
ఎందుకంటే నా జీవితంలో ఇలాంటి పదాలు వినడం ఇటీవల కాలంలో వింటున్న తప్పనిసరి పరిస్థితుల్లో.
అవును.
అయితే చదువుకున్న వ్యక్తి అట్లా మాట్లాడచ్చా? ఇప్పుడు ఆయన టీ షర్ట్స్ మాట్లాడారు, నాలాంటి వాడికి కోరికలు పుడతాయి అలా చూస్తే అన్నారు.
అవును.
అంటే ఇతను అంటాడు, అలా సినిమాల్లో వాళ్ళని ఆరాధిస్తాం మనం, బయట కూడా అలా చూస్తే నేను కూడా ఆరాధిస్తాను అన్నాడు. మరి నువ్వు ఆరాధించకూడదు కదా.
అవును.
ఇప్పుడు ఆయన అంటే తప్పుగా మాట్లాడారని మీరు చెప్తున్నారు, అన్వేష్ చెప్తున్నారు, మరి అప్పుడు ఈయన ఎలా ఆరాధిస్తారు వాళ్ళని?
అవును. అవును. అవును.
నేను కూడా ఆకర్షిస్తా ఆకర్షితుడిని అవుతాను అంటున్నావు, అవ్వకూడదుగా.
అవును.
నేను అనేది ఏంటంటే అన్వేష్ అనే అతను మాట్లాడిన మాటలకి ఇవాళ ముఖ్యంగా సీతమ్మ వారు చీర కట్టుకుంటేనే కదా రేప్ చేశారు, ద్రౌపది చీర కట్టుకుంటేనే కదా రేప్ చేశారు అన్నారు.
అవును.
ఇక్కడ ముందు అన్వేష్ అనే అతను రామాయణం భారతం చదువుకోవాలి. ఎందుకంటే సీతమ్మ వారిని ఎత్తుకెళ్ళాడు తప్ప రేప్ చేయలేదు, అసలు టచ్ చేయలేదు.
అవును. టచ్ చేయలేదు.
తర్వాత ద్రౌపదిని కూడా తీసుకుని వస్తే ఆవిడ చీర ఉంది, ఏకవస్త్రనై ఉన్నానంది ఆవిడ. అన్నాక చీర లాగినప్పుడు కృష్ణుడు చీరలు ఇచ్చాడు, ఆవిడ ఒంటి మించి చీరలు జారిపోలా.
అవును.
కాబట్టి ఇప్పుడు అసలు మీరు సీతను ఎందుకు తీసుకొచ్చారు? హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా ఎందుకు మాట్లాడారు మీరు? గరికపాటిని తిడితే తిట్టండి, అది మీ వ్యక్తిగతం.
ఉమ్.
తిట్టాక నోటీసులు అందుకుంటారా లేదు ఆయన దానికి సమాధానం చెప్తారా, అది మీ ఇద్దరి వ్యక్తిగతం.
అవును.
కానీ మీరు మాట్లాడిన మాటలు తప్పని చెప్తారు.
ఉమ్.
మీరు తిట్టిన విధానం, మరి మీరు చదువుకున్న మీ సంస్కారం ఏమైంది అన్వేషణ అడుగుతున్నాం.
ఉమ్.
అందుకని నిన్న పది లక్షల మంది అన్ఫాలో చేశారు అతన్ని.
అవును.
ఓకే, తర్వాత నేనంటాను మీరు రిపోర్ట్ చేయండి ఛానల్కి ఒక లక్ష మంది ఈ మాటల మీద, అతని బూతుల మీద.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
You should do.
ఉమ్.
తర్వాత అన్వేష్ మీద కేసు పెట్టి అతను ఎక్కడున్నా కూడా ఇండియాకి తీసుకురావాలి.
ఉమ్.
తీసుకొచ్చి అతని మీద కేసు పెట్టి అతని పాస్పోర్ట్ సీజ్ చేయాలి.
అవును.
ఎందుకంటే హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా మాట్లాడారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీరు ఏమైనా మాట్లాడుకోండి, మీరు ఏమైనా కమెంట్ చేసుకోండి, కానీ భాష చాలా ముఖ్యం.
ఉమ్. అవును.
మీరు చదువుకున్న వ్యక్తిగా మీరు అలా మాట్లాడడం చాలా అసహ్యంగా ఉంది.
ఉమ్. అవును.
రెండోది ఏంటి, ఇరాన్లో పదివేల మందిని బురకాలు వేసుకోలేదని చంపేశారు, ఇరాక్లో తొమ్మిదేళ్లకే పెళ్లి చేసుకోవాలని రూల్ తీసుకొచ్చారు, ఆఫ్ఘనిస్తాన్లో ఆడపిల్లలు చదువుకోకూడదన్నారు అన్నారు.
ఉమ్. ఉమ్.
దాని మీద మీరు ఏం కమెంట్ చేసుకుంటారో చేసుకోండి. అలాగే ఇక్కడ బట్టలు ఇలా వేసుకోవాలని చెప్తున్నారు, దానికి దీనికి పోలికుందా?
ఇంకొక విషయం ఏంటంటే మేడం, ఇప్పుడు పురుషులు అయితే చక్కగా లుంగి కట్టుకుంటారు, షార్ట్స్ వేసుకుంటారు, వాళ్ళకి గాలి ఆడుతుంది. బట్ అమ్మాయిలకి చీరలు కట్టుకోవాలి, లోపల నాలుగైదు రకాలు వేసుకోవాలి, దానివల్ల అమ్మాయిలకి ఇన్ఫెక్షన్స్ వచ్చే విధానం ఉంది. వాళ్ళకి కూడా గాలి ఆడే విధంగా బట్టలు వేసుకొని ఇవ్వండి అని అంటున్నారు.
అసలు అతను ఏమైనా ఆడపిల్ల తెలుసా అతనికి?
ఉమ్.
మనం చీర వేసుకోవడం వల్లే గాలి లోపలికి వెళ్తుంది. మనం జీన్స్ వేసుకుంటే టైట్గా అది మనకి, మీకు తెలుసా, కొన్నిసార్లు మీకు ఈ నర్వ్స్ ఇదవటానికి జీన్స్ వేసుకోవద్దని చెప్తారు డాక్టర్స్.
ఉమ్. అవును.
తర్వాత కొంతమందికి ఇప్పుడు మనం వేసుకున్నాం వాటిని ఏమంటారండి, ఇప్పుడు ఈ లెగ్గిన్స్ జెగ్గిన్స్ కొంతమంది బాడీ తీరుని బట్టి వేసుకోవద్దని డాక్టర్స్ చెప్తున్నారు, మీకు తెలుసు అది.
అవును. అవును. తెలుసు.
ఎందుకంటే వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ ఉండక.
ఉమ్. అవును.
అంటే నేను అనేది అన్వేషణే, అతను మగపిల్లాడు కాబట్టి అతనికి తెలియదు, అందుకని తెలుసుకుని మాట్లాడాలి.
ఉమ్.
చీర కట్టుకోవటం వల్ల గాలి ఆడుతుంది, అందుకనే మన చీర కట్టు అనేది, ఎందుకంటే లోపల కాటన్ వేసుకుంటాం మనం, పెట్టికోట్స్ కాటన్ వేసుకుంటాం కాబట్టి it's good for health.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
తర్వాత లోపల గాలి వెళ్తుంది, ఈవెన్ జాకెట్లు వేసుకున్నా కూడా మన గాలి ఆడుతుంది.
ఉమ్.
అంతేగాని తెలియకుండా మాట్లాడటం ఎందుకు? మగవాళ్ళు ఏం వేసుకున్నారు, మగవాళ్ళు కూడా లావుగా ఇంత పొట్టలు వేసుకుని మీరు బర్ముడాస్ వేసుకోవద్దని మనం చాలాసార్లు చెప్పాం.
ఉమ్.
మీరు టైట్స్ వేసుకోకండి, మీరు వాటిని ఏమంటారు షార్ట్స్ వేసుకోకండి.
ఉమ్. షార్ట్స్. అవును.
మగాళ్ళు కూడా మీ బట్టల మీద కూడా మీరు ఆలోచించుకోండి, చూడలేక చచ్చిపోవాలి ఆడవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మీరు బాడీలు పెంచేసి మీరు ఇష్టానికి బట్టలు వేసుకుని వస్తే ఎవడు భరించలేడు. మీ స్వేచ్ఛే, కానీ కొంచెం ఎదురువాడు చూడడానికి సరిగా ఉండాలి, అంతే తప్ప నా స్వేచ్ఛ అని చెప్పి నేను విప్పుకొని వస్తానన్నా బాగోదు, నా స్వేచ్ఛ అని చెప్పి నేను ఎలా పడితే అలా ఉంటానన్నా కుదరదు.
ఉమ్. అవును.
ఎందుకంటే మన సొసైటీలో ఇంకొక పాయింట్ నేను ఏం చెప్తానంటే, మీ బట్టల వల్ల ఎదుటి మనుషుల వికారం రావద్దు, అదొక్కటే మనం చెప్తాం. ఎందుకు రావద్దంటే చిన్న పిల్లలు, పద్నాలుగేళ్ళు పదమూడేళ్ళు, ఎదిగి ఎదగని వయసు మనసు కాబట్టి వాళ్ళ మీద ప్రభావం చూపిస్తుందని మిమ్మల్ని కొంచెం మంచిగా పూర్తిగా బట్టలు వేసుకోమంటాం తప్ప లేకపోతే మీకు చెప్పే హక్కు ఎవరికి లేదు.
అవును,
మీ స్వేచ్ఛ అది, అది ఎప్పుడూ మనం కాదనను.
ఎవరి స్వేచ్ఛ వాళ్ళది,
కానీ స్వేచ్ఛ అనేది ఎంతవరకు అనేది దాని లిమిట్స్ పరిధులు ఏంటి అనేది మనం ఆలోచించుకోవాలి తప్ప ఎదరివాడు చెప్పి తెలుసుకోక్కర్లా.
మితిమీరకూడదు. అవును.
శివాజీ గారికి అనవసరంగా ఆ రెండు పదాలు వాడటం వల్ల ఇంత గందరగోళం అయింది అంతవరకే తప్ప నా అన్వేష్ అనే అతన్ని మాత్రం ఖచ్చితంగా వదలకూడదండి. అతను మాట్లాడిన మాటలకి ఆ బూతులకి అతని మీద కేసులు పెట్టాలి, అతన్ని అన్ఫాలో చేయండి. అసలు మనం ఇప్పుడు నేను anasuya గారిని మీరు ఇండస్ట్రీలో తీసుకోకండి అని నేను చెప్పాను, అది కూడా చెప్తున్నా. ఎందుకంటే ఆడవాళ్ళని మాత్రమే మీరు శిక్షించే హక్కు మీకు లేదు. ఎందుకంటే ఆవిడ వస్త్రధారణ గురించి ఆవిడ మాట్లాడింది అంతవరకే, అందుకని అది ఆవిడ ఇష్టం, దాని మీద ఆవిడ సినిమాలు ఇవ్వకండి అని మనం చెప్పం.
అవును
కానీ నిన్న ఒక రాజాసాబు డైరెక్టరా ప్రొడ్యూసర్ ఎవడో చెప్పాడు చూడండి, ఆడవాళ్ళు మీ బట్టలు మీకు నచ్చినట్టు వేసుకోండి, మీకు ఏం కావాలంటే అవి వేసుకోండి, మీకు ఏది కంఫర్ట్ అది వేసుకోండి, నువ్వెందుకు చెప్తావు?
అవును, డైరెక్ట్.
అసలు నీతోటే గొడవ మొదలైంది. నువ్వు సరైన సెక్యూరిటీ ఇవ్వక మీ హీరోయిన్కి ఆవిడ ఇబ్బంది పడింది, ముందు దాని మీద మాట్లాడు.
అవును.
ఆవిడకి జరిగిన ఇబ్బందికి ముందు కేసు పెట్టి, ముందు కావాలంటే ఆ సినిమా చూడకండి జనాలు. ఎందుకంటే మీరు సలహాలు ఇచ్చేది మిడిల్ క్లాస్ పిల్లలకి ఇస్తున్నారు. మిడిల్ క్లాస్లో ఉండే ఆడపిల్లలకి సెక్యూరిటీ ఎవడిస్తాడు? వాళ్ళు ఏ బట్టలు వేసుకోవాలో వాళ్ళకి తెలుసు. కానీ విప్పుకొని తిరగండి అని మాత్రం మీరు సలహాలు ఇవ్వకండి. మీ ఇష్టం, మీరు ఏం వేసుకుంటారో వేసుకోరో that is your వ్యక్తిగతం, మీ స్వేచ్ఛ, దాని గురించి ఎవడు మాట్లాడు. ఈ ఒక్కటి మాత్రం చెప్తా, అన్వేష్ విషయంలో మాత్రం ఖచ్చితంగా అన్ఫాలో చేయండి అందరూ. అతని మీద కేసులు పెట్టండి, రిపోర్ట్ చేయండి ఛానల్కి, అతన్ని మొత్తం ఛానల్ లేకుండా చేయండి. ఎందుకంటే సీతమ్మ వారి మీద అండ్ then Draupadi మీద మాట్లాడినందుకు, అదేవిధంగా anasuya గారి మీద కూడా మిగతా విషయాలు నాకు అనవసరం, కానీ ఆవిడ దేవాలయాల మీద భూత బొమ్మలు లేవా, దేవాలయాల్లో గోడల మీద నగ్నంగా లేవా విగ్రహాలంటే అక్కడెక్కడ వికారం కలగదు.
ద్రౌపది మీద. అవును అవునవును.
గతంలో కూడా చెప్పాను నేనండి, మనం గుడికి వెళ్ళేది భక్తిభావంతో వెళ్తాము, అది మన జీవితంలో ఒక పార్ట్. శృంగారం అనేది ఒక పార్ట్ అంతే, శృంగారమే జీవితం కాదు. పెళ్ళి ఎలా జీవితంలో ఒక భాగమో శృంగారం ఒక భాగం. అందుకే ప్రతిదానికి ఒక టైం లిమిట్ పెట్టారు, దాని ప్రకారం జీవితాలు వెళ్తాయి. ఇప్పుడు మనం జంతువుల్లాగా కాదు, యాక్చువల్గా మనం జంతువులతో పోల్చుకుంటాం, పశుబలం పశువాంఛ అని.
అవును.
కానీ పశువుల అంటే జంతువులు అలా ఉండవు. జంతువుల సీజన్లోనే వాటికి ఆ ఫీలింగ్ ఉంటుంది అంతే. మనం మనుషులం, మనం పశువులతో పోల్చుకోకూడదు, అవి సిగ్గుపడతాయి. మనం మన ఇన్స్టింక్ట్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఆ కంట్రోల్ చేసుకోవడంలో భాగంగా ఇప్పుడు మీకు రకరకాల శరీర ఆకృతులు ఉంటాయి, కొంత కొన్ని ఆకృతులు మీకు ఆకర్షణ కలిగిస్తాయి, అందుకని చెప్పటం తప్ప లేకపోతే మీకు చెప్పేంత సాహసం ఎవడు చేయడు. ఎనీవే ఇవాళ శివాజీ అనే వ్యక్తి చాలా గొప్పవాడైతే అయ్యాడు మొత్తం మీద.
అవును. ఏదేమైనా సరే హీరో శివాజీ వివాదం మాత్రం విదేశాలకు కూడా పాకిందనే చెప్పొచ్చు. నా అన్వేషణ అన్వేష్ చేసినటువంటి ఈ కామెంట్స్ ద్వారా మొత్తం హిందువులు సైతం ధ్వజమెత్తుతున్నారు. ఎట్లా తిరిగి అన్వేష్ని అరెస్ట్ చేసి తీరాలని డిమాండ్ చేస్తున్నారు. మరి వెయిట్ చేసి చూద్దాం ఈ వివాదం ఎక్కడికి దారితీస్తుందని. Thank you so much. Thank you so much madam.
Thank you అండి.